వచ్చి దాదాపు 18 నెలలు పూర్తి చేసుకుంటున్నది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అయితేనేమి, లేదు మాజీ మినిస్టర్లు అయితేనేమి, మాజీ ఎమ్మెల్యేలు అయితేనేమి, ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటూ పోవడం తప్ప ఇచ్చిన హామీలను ఏవైతే మనం సూపర్ సిక్స్ అని ఇచ్చామో ఆ హామీల్లో ఒకటి కూడా ఫుల్ఫిల్ చేయకుండా అన్నీ కూడా పార్షియల్గా చేసుకుంటూ పోతూ ఒక టార్గెట్ చేసుకుంటూ పోతూ సోషల్ మీడియా వాళ్ళ మీద కూడా వందల కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఓ 10, 15, 16 ఎఫ్ఐఆర్లు కూడా కట్టించాము. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏ కార్యకర్త అయినా, ఏ లీడర్ అయినా, ఏ మాజీ ఎంపీ అయినా, ఎవరైనా కూడా దేనికి భయపడే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే మన భారతదేశం పెద్దదగు లిఖిత రాజ్యాంగం కలిగినటువంటి ప్రజాస్వామ్య రాజ్యం. ఇక్కడ న్యాయం ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది, సమైక్యత ఉంటుంది, సౌభ్రాతృత్వం ఉంటుంది, అన్నీ కలిగినటువంటి రాజ్యాంగం కలిగినటువంటి రాజ్యాంగం ఇక్కడ ఉన్నది. ఆ రాజ్యాంగాన్ని మర్చిపోయినటువంటి ఈ కూటమి ప్రభుత్వము ఒరిజినల్ రాజ్యాంగం తెలుసుకొని పరిపాలించుకుంటే బాగుంటుందనే ఆలోచన వాళ్ళకి ఎక్కడా కనిపించలేదు. ముగ్గురు త్రిమూర్తులు లోకేష్ గారు, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా తెలుసుకొని ఆ విధంగా పరిపాలన చేసి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడితే మంచిగా ఉంటుందనేది ప్రతి ఒక్కరూ గ్రహిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సామాన్యులు కూడా, అణగారి వర్గాలు కూడా అనుకుంటారు. కానీ దాన్ని మాత్రం వదిలేసి ఎంతసేపు ఎవరైనా ఏదైనా చిన్న మాట మాట్లాడతారు, ఇక్కడ వాక్ స్వాతంత్రం ఉన్నదనేది ఆ రాజ్యాంగంలో కల్పించింది ఏం తెలీదా? 4 సార్లు ముఖ్యమంత్రి గారు అయినాడు మన చంద్రబాబు నాయుడు గారు తెలియదా? చిన్న వాక్ ఏదైనా మాట్లాడితే మాత్రము ఒక ఎఫ్ఐఆర్, ఒక నోటీసు అతను సఫర్ చేయడము, ఆ ఫ్యామిలీ సఫర్ చేయడము, దేశ రాష్ట్రం అంతా తిప్పడము, ఇంకో చోటికి తిప్పడము, అక్కడ రిమాండ్ పెట్టడము, మేము బెయిల్ వేసుకోవడము, ఇదే పని మాకు జరిగింది. ఇంతవరకు సక్సెస్ అయినాం. ఇంకా రాబోయే మూడు సంవత్సరాల కాలంలో కూడా ఎవరి మీద కేసు పెట్టినా ప్రత్యక్షంగా ఎదుర్కొంటాం, బెయిల్ వేస్తాం, ఉన్నత న్యాయస్థానానికి, గౌరవ న్యాయస్థానం హైకోర్టు పోతాం, హైకోర్టులో కాకపోతే సుప్రీంకోర్టు పోయాం. తారక్ అనేటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు కేసు పెడితే సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చాం. దమ్మున్న party YSR Congress party, YSRCP legal cell, YSRCP ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా ఎక్కడ కూడా బెదిరేది లేదు, అదిరేది లేదు అనేది స్వచ్ఛంగా నిరూపణ అవుతున్నది. రాను రాను నేను ఇంకోటి కూడా నేను పోలీసు వారికి చేస్తున్నట్టు ఏంటంటే, గోల్డ్ మెడల్ కోసం పనిచేయండి. ఏదో లోకేష్ ప్లెజర్ కాదు ఉన్నది, లేకపోతే ముఖ్యమంత్రి గారి ప్లెజర్ ఉన్నది, లేకపోతే ఇంకొకరి ప్లెజర్ ఉన్నదని పనిచేసినారనుకోండి, మీరు ఇక్కడ సర్వీస్ చేసినట్టు లెక్కలేదు. ఇక్కడ ఆ వాక్యం మీ నోటి నుంచి రావడం మంచిది కాదు. ఈ ప్రజాస్వామ్యంలో, ఇంత మంచి ప్రజాస్వామ్యంలో, ఇలాంటి ప్రభుత్వంలో అది కూడా మీరు మర్చిపోయి కొంచెం ఎక్కడికైనా ఏ కార్యకర్తకైనా ఏ పార్టీ అయినా, అది సిపిఎం కానీ, సిపిఐ కానీ, లేకపోతే బీజేపీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, ఏ పార్టీ కార్యకర్తకి ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ పేపర్ ఇచ్చినా, ఏ కంప్లైంట్ ఇచ్చినా కూడా మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద యాక్షన్ తీసుకోవడం ఎక్కడ ప్రజాస్వామ్యం చెప్పండి? ఎవరు చెప్పేదానికి దానికి క్వశ్చన్ ఉండదు, ఆ క్వశ్చన్కి సమాధానం ఉండదు, ఏమీ ఉండదు. కాబట్టి నేను ఫైనల్గా చెప్తున్నా, ఎన్ని కేసులు పెట్టినా, మా ఎంపీ గారి మీద కేసు పెట్టినా, ఇంకొకరి మీద కేసు పెట్టినా, ఇంకొకరి మీద కేసు పెట్టినా మేము తగ్గేది లేదు. ఎందుకంటే ఇక్కడ గౌరవ న్యాయస్థానాలు ఉన్నాయి, ఆ న్యాయస్థానంలో న్యాయం జరుగుతుంది దృఢ సంకల్పం మాకు ఉంది. కాబట్టి మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా మేము అక్కడికి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము దానికి తగ్గేది లేదు. కానీ పోలీసు వారు ఇప్పటికైనా కానీ గ్రహించి ఆ కేసులు పెట్టడం అనేది కొంచెం మానుకొని పరిపాలన మీద, ఈ ప్రజాస్వామ్యంలో కొంచెం శాంతి భద్రతల మీద కొంచెం అవగాహన కల్పించుకుని శాంతి భద్రతల మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తే బాగుంటుంది. పోలీసు వారికి కూడా నేను ఒక చిన్న సలహా ఇస్తున్నాను. ఈ ప్రభుత్వానికి కూడా చివరిగా యత్నిస్తున్నాను. ఈ కేసులకు కానీ, మీరు పెట్టేటువంటి అరాచకాలకు కానీ, మీరు నిర్బంధించే విధానం కానీ, మీ జైళ్ళకు, మీ పోలీస్ స్టేషన్లకు, మీ హాస్పిటళ్లకు మీరు ఎక్కడ తీసుకుపోయినా తగ్గే ప్రసక్తే లేదని ఫైనల్గా నేను చెప్తున్నాను. Thank you.